హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసిన అనమాట. అదేంటి అనుకుంటున్నారా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దానికోసం అయితే నేను ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. పొడి పొడిగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మరి పచ్చిగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేయకూడదు, మనకి చూస్తే అర్థమైపోతుంది అనమాట. పొడి పొడిగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఇది రెడీ అయిపోయిందనమాట కొత్తిమీర అనేది. ఇప్పుడు తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేసినాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పసుపు అయితే యాడ్ చేసినాను. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ మంచిగా అయితే కలిపేసుకోవాలి. అంటే సరిపడంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అంటే మనం ఇక్కడ కొత్తిమీర ఎంత తీసుకున్నామో దానికి సరిపడా పసుపు సాల్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఇట్లా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి, అంతే అనమాట. మనకైతే ఇక్కడ కొత్తిమీర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము కొత్తిమీరని. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఏదైనా టేస్టీగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఇది తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా మనకి జలుబు కానీ జ్వరం అట్లా వచ్చినప్పుడు తింటే కూడా కొంచెం టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని దీంట్లోకి వేసేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి కొత్తిమీర ఉల్లికారం. మీకు ఎంతమందికి తెలుసు? ఎవరైనా చేసిరా? ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాం కాబట్టి మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల కారం అయితే వేసినాను. తర్వాత సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అంతే, ఇంకా వేరే ఏం అవసరం లేవు. జీలకర్ర వేసుకొని దీన్ని అయితే పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయ తగిలేటట్టు అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం మినపప్పు, అదేవిధంగా కొంచెం శనగపప్పు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అనమాట ఇవి వేయటం వల్ల. మనం తింటున్నప్పుడు కూడా అక్కడక్కడ పప్పు తగలడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. దానివల్ల మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూసేయచ్చు అనమాట.
ఇప్పుడు పప్పులన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసిన. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. మనకి ఎండుమిర్చి అనేది ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఉల్లికారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. ఈ కారం వేసుకున్న తర్వాత మొత్తం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం మనకి ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం చేస్తూ ఉంటే మనకి అర్థమైపోతుంది. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి నిదానంగా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా ఇట్లా హెల్త్ బాగాలేనప్పుడు, అంటే ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు కొంచెం ఏది తినాలన్నా టేస్ట్ అనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, తప్పకుండా మంచిగా ఇష్టంగా తింటారు. వద్దన్న వాళ్ళు కూడా తినేస్తారనమాట. మనకి ఈ సీజన్లో కొత్తిమీర ఎక్కువగా దొరుకుతుంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి ఉల్లికారం రెడీ అయిపోయిందనమాట. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా దీంట్లోకి వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాక ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అంటే రెండు మొత్తం కలిసిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కూడా ఒక రెండు మూడు నిమిషాలు అయితే నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా పచ్చివాసన అనేది రాకుండా నీట్గా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. దీన్ని చపాతీలో కానీ, రోటీస్లో కానీ, లేదంటే దోశలో కానీ, మనం వేరే పప్పుచారు అలాంటివి చేసినప్పుడు దాంట్లోకి నంచుకున్నా కూడా బాగుంటుంది అనమాట. లేదు అనుకుంటే ఉత్తిది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే మనం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి మళ్ళీ ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మరీ తక్కువ వేసుకోకూడదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. మీరు చపాతీ కానీ, రోటీ కానీ, పూరి కానీ దేనితోటైనా తినొచ్చు. నేను వచ్చేసి ఈరోజు అయితే ఇక్కడ వేడి వేడి అన్నంతో అయితే తినేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ప్లేట్ తీసుకొని కొంచెం కర్రీ వేసుకొని తర్వాత వచ్చేసి అన్నం అయితే పెట్టుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా తెలియచేయండి. మీరు కావాలనుకుంటే ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఏం యాడ్ చేయలేదు, రైస్ కాలుతుందనేసి కొంచెం అయితే భయపడుతూ కలుపుతున్నాను అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత కలుపుకొని కొంచెం ఎక్కువ కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.